అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్నది సత్యసాయి జిల్లా ధర్మవరం కొత్తపేటలో గల సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఆ హనుమాన్ జయంతి సందర్భంగా మన హనుమాన్కి జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఇది. మీరు చూసుకున్నట్టయితే ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మా ధర్మవరంలో సీతారామాంజనేయ స్వామి కళ్యాణ మండపం ప్లస్ పక్కన సీతారామాంజనేయ స్వామి టెంపుల్ రెండు ఉన్నాయి. ఈ టెంపుల్లో మన హనుమాన్కి జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఇది. అంతేకాకుండా అక్కడికి వచ్చిన భక్తులు అయితే మాత్రం చాలామంది వచ్చారు. చాలా అంటే చాలా బాగా పాల్గొన్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈయనే మన హనుమాన్. జై హనుమాన్, జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర. తెలుసు కదండి హనుమాన్ చాలీసా అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఈరోజు అయితే మాత్రం ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను హనుమాన్ జయంతి సందర్భంగా మా ధర్మవరం హనుమాన్. ఇదిగోండి ఇక్కడ ప్రత్యేకంగా పాలాభిషేకం కూడా పెట్టారన్నమాట హనుమాన్ విగ్రహానికి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే, పాలు పోయాలనుకుంటే మనమే తీసుకొచ్చుకొని మనం మన చేతులతో మనమే అభిషేకం చేయొచ్చు అనమాట. అక్కడ ఆ స్పెషల్ పెట్టారు ఇక్కడ. ఇదిగోండి చూస్తున్నారు కదా హనుమాన్. ఇదిగోండి ఆయన ప్రధాన అర్చకులు. అక్కడ అర్చన కూడా చేయించుకోవచ్చు, ఆకు పూజ చేయించుకున్నారు. ఇలాగ చాలా ఉన్నాయి. మీరందరూ కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఇదిగోండి దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయాక బయటకు వచ్చాము మేము మా ఫ్రెండ్స్ అంతా కూడా. ఇదిగోండి ఇక్కడ చూసుకుంటున్నారు కదా, భక్తులు అయితే చాలామంది వచ్చారు. ఇదిగోండి ఇక్కడ స్వామివారికి పాలాభిషేకం అని చెప్పా కదా, ఆ పాలు మనకి తీర్థం మాదిరి వేస్తున్నారు, తీసుకోవచ్చు మనము. అంతేకాకుండా మేము మేము మా ఫ్రెండ్స్ అంతా కలిసి ముగ్గురు నలుగురు వెళ్ళాము అనమాట. నారాయణ స్వామి, డిఎల్, అంతేకాకుండా మా ఫ్రెండ్స్ ఇంకా నేను ఇలాగ ఐదు మంది వెళ్ళాము తిరుపతి అనగా. ఇదిగోండి ఇంతేకాకుండా అక్కడ అందరికీ కూడా చాలామందికి సింధూరం పెట్టడం జరిగినది అనమాట. మా వంతు సహాయంగా అక్కడ సేవలో పాల్గొన్నాము. అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా సింధూరం పెట్టడం జరిగిందనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగా ప్రతి ఒక్కరు చాలామంది గుళ్ళకి వెళితే కంపల్సరీ బొట్టు ఇలాగా నామం దిద్దుకోవాలి. చాలామంది అయితే పెట్టుకోలేదు, అందుకు మేము సింధూరం తెచ్చి ఇలా పెట్టడం జరిగినది. ఇంతా అయిపోయాక ఇంకా చాలా భక్తులు తగ్గారు. ఇంకా దాని తర్వాత వెంటనే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాటు జరిగి చేయడం జరిగినది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తానికి మాత్రం ఈ సంవత్సరం హనుమాన్ జయంతి వేడుకలు చాలా చాలా ఘనంగా జరిగాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా, జనాలు అయితే మాత్రం చాలా, అదేదో సినిమాల్లో అంటారు చూడండి, తండోపతండాలుగా కదిలి వచ్చారంటారే, అలాగా వచ్చారు, చాలామంది వచ్చారు. ఈ సంవత్సరం అయితే చాలా బాగా హ్యాపీగా జరిగింది హనుమాన్ జయంతి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ హనుమాన్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.